ఓ స్పీకర్ను విచారించాం, మరవద్దు, కోర్టు ధిక్కరణకు పాల్పడితే చూస్తూ ఊరుకోం, ఎమ్మెల్యేల పదవీకాలం ముగిసే వరకు చూడాలా, ఇంకెప్పుడు చర్యలు తీసుకుంటారు? తెలంగాణ అసెంబ్లీ స్పీకర్కు సుప్రీంకోర్టు ప్రశ్నలు. బై ఎలక్షన్స్ రావని సీఎం ఎలా చెప్తారని జస్టిస్ గవాయ్ అన్నట్టుగా ఇక్కడ అంటే ఆయన యాష్టపడ్డట్టుగా వార్త వచ్చింది. యాక్చువల్గా ఇది ఎట్లా ఉంటుందంటే స్పీకర్ పరిధిలో ఉన్నటువంటి అంశం అయినప్పటికీ ఈ లేసినటువంటి పిటిషన్లు సుప్రీంకోర్టులో విచారణ చేస్తూ ఉన్నారు. అయితే ఆ విచారణ జరుగుతున్న సమయంలో మరి స్పీకర్కు ఎంత టైం కావాలన్నాయా, ఇంకెన్ని రోజులు కావాలి, మరి సహేతుకమైన సమయం అంటే ఎంత, ఎప్పటిలోపు నిర్ణయం తీసుకుంటారు అని చెప్పే అడిగేటట్టుగా ఈ వార్త ఉంది. యాక్చువల్గా ఇది ఒకసారి చూడండి. ఈ వార్త ఏంటిదంటే, ఎమ్మెల్యేల అనర్హతపై నాలుగేళ్ల పాటు స్పీకర్ చర్యలు తీసుకోకపోయినా కోర్టులు చూస్తూ ఉండాల్సిందేనా? ఆయన అడిగేది ఏంటంటే, ఇప్పుడు పార్టీ ఫిరాయించిర్రాళ్ళు, మొత్తం ఎల్పీ అంతా విలీనం అయితే ఒక లెక్క, ఎల్పీ విలీనం కాలే, టూ బై థర్డ్ మెజారిటీ కనుక విలీనం అయ్యి ఉంటే ఎల్పీ విలీనం అయిపోయినట్టుగా అనర్హత వాళ్ళ మీద పనిచేయదు. కానీ ఇక్కడ పది మంది మాత్రమే మారిండ్రు. ఒక పార్టీ బీఫామ్ మీద గెలిచి ఇంకొక పార్టీలకు మారినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ మీద అనర్హత వేటు పడుతుంది. పడకుండా ఉండడానికి స్పీకర్ శతవిధాల ప్రయత్నం చేస్తాడు, అంటే టైం తీసుకుంటాడు. ఇదే మళ్ళీ రాజ్యాంగబద్ధమైన పదవులు ఉన్నాయని నువ్వు ఎట్లా అంటావన్నా అని అడిగేటోళ్ళు అంటారు. కానీ ఇలా స్పీకర్ పదవికి కలంకం తెచ్చేలాగా కనిపిస్తూ ఉంది. ఇలా ఇక్కడ కాదు, ఈ ప్రభుత్వం కాదు, ఈ స్పీకరే కాదు, ఇంకా అన్ని రాష్ట్రాల్లో ముచ్చట చెప్తా ఉన్నా. యాక్చువల్గా అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తిని అక్కడ పెడతారు కాబట్టి ఆ పార్టీ కొంత వాళ్ళ ప్రయోజనాలను కాపాడే ప్రయత్నం చేస్తూ ఉంటారు. చేయకూడదు లెక్కకైతే, ఆయన పొత్తుల మనిషి లెక్క ఉండాలి, కానీ అట్లా లేడు ఇప్పుడు. ఇప్పుడు జగదీష్ రెడ్డిని సస్పెండ్ చేసినప్పుడు కూడా చూసినాం కదా, అట్లా ఉండదన్నమాట. పొత్తుల మనిషి లెక్క లేకుండా ఒకవైపుగా ఉంటాడనే ఒక అర్థం వస్తూ ఉంది కాబట్టి ఎలా అలా పైన ఇమీడియట్గా యాక్షన్ తీసుకోమని చెప్తా ఉన్నారు. అయితే ఇక్కడ ఏమైపోతుందంటే, వీళ్ళు ఇంకెన్నేళ్ళు కావాలి నీకు, నెల కావాలన్నా, రెండు నెలలు కావాలన్నా, నాలుగు నెలలు కావాలన్నా, ఇంకా ఎన్ని నెలలు కావాలి, ఎన్ని సంవత్సరాలు కావాలి. ఇప్పటికే వాళ్ళు యానివర్సరీ కూడా కంప్లీట్ చేసుకున్నారు. వాళ్ళు ఆల్రెడీ యానివర్సరీ కూడా అయిపోయింది వాళ్ళది, సంవత్సరికం అంటారు దాన్ని, పూర్తి చేసుకున్నారు వాళ్ళు పార్టీ మారి కూడా. సో ఇలాంటప్పుడు మీకు ఎన్ని రోజుల టైం కావాలి, ఎప్పుడు తీసుకుంటారు, మరి ఎప్పుడు వాళ్ళ మీద చర్య తీసుకుంటారని అడిగితే ఇక్కడ నిన్న జరిగినటువంటి ఈ క్వశ్చన్ ఏంటిదంటే, మీరు తీసుకోకపోతే ఇంకా వెయిట్ చేసి చూస్తా చూస్తూ ఉండాలన్నా మేము అంటే ఇక్కడ ఒక ప్రశ్న వస్తుంది. చాలామందికి ఇది చాలా సరళంగా చెప్పే ప్రయత్నం చేస్తా, చాలామందికి డౌట్ ఉంటుంది, ఆ ఏంటిదన్నా ఏమున్నది, మరి ఈయన నిర్ణయం తీసుకోకపోతే కోర్టులు తీసుకోవచ్చు కదా అంటే అవి ఎట్లా ఉంటుంది అనేది ఒక్కసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. చాలామందికి ఇది అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు ఏదైతే జరుగుతుందో ఈ ఎమ్మెల్యేల పైన అనర్హత పిటిషన్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఇక్కడ చూడండి, ఇది ఇది జ్యుడిషియరీ, కోర్టులు అంటే జ్యుడిషియరీ, ఇక్కడ ఇది లెజిస్లేచర్, లెజిస్లేచర్. సో ఇక్కడ చూడండి, ప్రజాస్వామ్యానికి ఈ నాలుగు మూల స్తంభాలు అయితే మీకు ఎరక. అయితే ఈ మూడు నాలుగిట్లా ఈ రెండు అయితే ఒక ఇవి ఎట్లా ఉంటాయంటే రైలు పట్టాలు లెక్క ఉంటాయి. మనకు సరళంగా అర్థం కావాలంటే జనరల్గా అన్న ఏమున్నది, ఇప్పుడు వీళ్ళు లెజిస్లేచర్, వీళ్ళు చట్టం చేస్తారు, వీళ్ళు చట్టసభలో చట్టాలు చేస్తారు, చట్టాన్ని వీళ్ళు కాపాడాలి. వీళ్ళు ఏం చేయాలి? చట్టాన్ని కాపాడాలి, ఇంప్లిమెంట్ చేయాలి. ఇంప్లిమెంట్ చేయడం అందుకోసంకే ఇప్పుడు వస్తున్న సమస్య ఏంటిదంటే ఎవరు తీసుకోవాలి అసలు నిర్ణయం? స్పీకర్ తీసుకోవాలి. స్పీకర్ తీసుకోకపోతే మళ్ళీ కోర్టుకు వెళ్ళొచ్చా? ఎందుకంటే చట్టంలో ఉంది కాబట్టి. అయితే ఇక్కడ వస్తున్న సమస్య ఏంటిదంటే ఈ రెండు కూడా రైలు పట్టాలు లెక్క, ఒకదాని మీద ఒకటి ఎక్కలేదు, ఒకదాన్ని ఒకటి నూకలేదు అన్నట్టు అయిపోయింది పరిస్థితి. రైలు పట్టాలు లెక్క. ఇప్పుడు ఏమైంది, వీళ్ళు తీసుకోవాల్సిన నిర్ణయాన్ని వీళ్ళు తీసుకోవట్లేదు, స్పీకర్ తీసుకోవాల్సిన నిర్ణయాన్ని తీసుకోకపోతే వీళ్ళు ఏం చేయాలి? రైలు పట్టాల లెక్క సమానంగా వీళ్ళకి ఏంటంటే రెండు ఉంటేనే నడుస్తుంది అన్నట్టుగా. ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే ఆ రెండు సమాంతరంగా సమానంగా నడుస్తూ ఉండాలి, ఎక్కడ కూడా ఓవర్లాప్ కాకూడదు. ఓవర్లాప్ అయితే ఏమవుతుంది, ఇప్పుడు రైలు పట్టాలు ఫర్ సపోజ్ ఇట్లా ఇచ్చిందనుకో, ఆయనతో రైలు బోర్లా పడుతుంది లేదా పక్కకు ఒరుగుతుంది. సో పడకూడదు అంటే ఏం చేయాలి, ఇట్లా కాపాడాలి. లేదు ఇది కదిలినప్పుడు ఇది కూడా కదలాలి, లేదు ఇది కదిలినప్పుడు ఇటన్నా కదలాలి. ఎక్కడికి వెళ్ళి ఇటు నుంచి ఒక పట్ట అటు నూకొస్తుంది తప్ప ఇటు నూకితే అది కూడా అటు నూకాల్సి వస్తుంది, ఇది ఇటు ఒత్తిడి చేస్తే ఇటు కూడా జరగాల్సి వస్తుంది. ఎగ్జాక్ట్గా అదే జరుగుతుంది. లెజిస్లేచర్ అండ్ జ్యుడిషియరీలా చట్టం చేసేది వీళ్ళే, ఇంప్లిమెంట్ చేయాల్సింది కాపాడాల్సింది వీళ్ళు. ఒకరి మీద ఒకరు మాత్రం చర్యలు తీసుకోవడానికి లేదు. అదే అసలు సమస్య అయింది ఇక్కడ మన దగ్గర. మన దేశ అంటే మన రాజ్యాంగంలో మన కాన్స్టిట్యూషన్లో అట్లా ఉంది కాబట్టి ఈ పరిస్థితిని ఎట్లా గట్టెక్కాలనే దాని మీద ఎవ్వరు కూడా ఒక క్లారిటీ లేకుండా పోయింది. ఇప్పుడు చర్చలు చేస్తూ ఉన్నారు, స్పీకర్ తీసుకోవచ్చు నిర్ణయం అని చెప్పినప్పటికి కూడా ఆయన తీసుకోకపోవడానికి కారణం ఏంటిదో మనందరికీ తెలుసు. తీసుకోకపోతే మరి ఆయన చట్టానికి అతీతుడా? మరి ఎందుకు ఆయన గురించి మనం ఇంతగానం ఆలోచించాలి, ఆయనను పిలవచ్చు కదా అంటే గతంలో ఒకే ఒక్కసారి జరిగింది ఉత్తరాఖండ్ అనుకుంటా. ఉత్తరాఖండ్లో ఇట్లనే స్పీకర్ను కూడా డైరెక్ట్గా అంటే కోర్టు ధిక్కరణ కేసులా స్పీకర్ను కూడా కోర్టుకు పిలవాల్సి వచ్చింది. ఇది ఎక్కడ అంతకుముందు ఎప్పుడు జరగలేదు, ఒక ఉత్తరాఖండ్లో జరిగినట్టుంది. సో అలాంటప్పుడు ఈ రైలు పట్టాల మాదిరి నడవాల్సినటువంటి ఈ లెజిస్లేచర్ అండ్ జ్యుడిషియరీలా ఒకదానికి ఒకటి అనుసంధానమయ్యే పనిచేయాలి తప్ప ఒకదాని మీద ఒకటి ఎక్కలేదు, ఎక్కితే కథం ప్రజాస్వామ్యం కుప్పకూలిపోతుంది. అది అసలు సమస్య. అందుకే వీళ్ళు చెప్పేది ఏంటంటే మీరు ఎంత టైం తీసుకుంటారని వీళ్ళు అడుగుతున్నారు, మాకు కావాల్సినంత టైం కావాలని వీళ్ళకి చెప్తా ఉన్నారు. అంతేగాని ఒకరి మీద ఒకరు ప్రయోగించుకోవడానికి ఏమీ లేదు అక్కడ. ప్రయోగించుకుందామంటే కూడా ఇబ్బందులు వస్తాయి కాబట్టి సో రైలు పట్టాలు లెక్కని తప్ప ఈ రెండు ఈ రెండిట్లా ఒకదాని మీద ఒకటి ఎక్కేది కాదు, ఒకదాని మీద ఒకటి తొక్కేది కాదు. అదే అసలు సమస్య వచ్చింది మనకు. లేకపోతే ఆ ఎమ్మెల్యేలు ఎప్పుడో తీసి అవతల పడేయచ్చు, దొంగ బర్రెలే కదా అవైతే. ఇప్పుడు ఒక పార్టీలోకి వెళ్ళి ఇంకో పార్టీలో మారిండ్రంటే ఆ బర్రెలు దొంగ బర్రెలే కదా. సో అలాంటప్పుడు వాళ్ళ మీద ఎప్పుడో డిస్క్వాలిఫై అసలు వేసి పడేసేయాలి. అసలు వాళ్ళని వాళ్ళ మీద వేటేసి వాళ్ళని ఎమ్మెల్యేలుగా గుర్తించొద్దు, అంటే అనర్హులను చేసి పడేసేయాలి. కానీ చేయకపోవడానికి గల కారణం ఏంటిదంటే వాళ్ళు చట్టంలో ఉన్న లొసుగులను వాడుకొని ఎట్లాగూ మమ్మల్ని ఏం చేయలేరని చెప్పి అటు పార్టీ మారి ఇటు స్పీకర్ ఇళ్ళని అడ్డం, అంటే స్పీకర్ కాపాడుతుందంటే కూడా ఇది ఒక మళ్ళీ పెద్ద వాదన అయిపోతుంది. కానీ ఏం చేస్తారో తెలుస్తుంది. డైరెక్ట్ రాష్ట్ర ముఖ్యమంత్రి అసెంబ్లీలో ఉప ఎన్నికలు రావు అని చెప్పేసాడు ఆయన సుప్రీంకోర్టు న్యాయమూర్తి లెక్క. ఉప ఎన్నికలు రావు, అది అవకాశం లేదు, మీరేం ఆశపడకురని చెప్పిండంటే ఏం జరుగుతున్నట్టు క్లియర్గా తెలుస్తూ ఉంది, అర్థమవుతా ఉంది కదా. లోపల లోపల ఏం చేస్తూ ఉన్నారంటే ఇక్కడ కాపాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ఈ అంశం అయ్యేలా వాదనలు, అవి వాదనలు కూడా వినిపిస్తూ ఉన్నారు. ఇవాళ నిన్నట్టు కూడా జరిగినప్పుడే మరి ఒక స్పీకర్నే పిలిచినాం కదా, అలాంటి సందర్భాలు కూడా ఉన్నాయి కదా అని చెప్తున్నారు. సో ఈ లెజిస్లేచర్ జ్యుడిషియరీకి సంబంధించిన ఈ ఇష్యూ వల్లనే వీళ్ళిద్దరి మధ్యలో కోఆర్డినేషన్ ఉంటుంది, ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవాలి, వీళ్ళు చేసిన చట్టాన్ని వీళ్ళు ఇంప్లిమెంట్ చేయాలి. కానీ వీళ్ళు చేసేదాన్ని వీళ్ళు ఆపడానికి లేదు, వీళ్ళు చేసేదానికి వీళ్ళు అడగడానికి లేదు అన్నట్టుగా ఉంది. కాబట్టి ఇలా అది ముందర పడతలేదు, అందుకోసమే డిలే అవుతూ ఉంది. లేకపోతే వీళ్ళంతా ఎప్పుడో అనర్హులు అయిపోతుండే మన పది మంది ఎమ్మెల్యేలు. మనకు కూడా ఎన్నికలు వస్తుండే, ఎన్నికలు వస్తే ప్రజలకు ఒక చేతిలో ఒక కర్ర దొరుకుతుండే. ఒకవేళ ఇప్పుడు స్థానిక స్థానిక సంస్థల ఎన్నికలు అంటే ఇంకా రెండేళ్ళు ఉంది, కానీ ఈ ఇవి ఇవి ఒకవేళ జరిగితే మాత్రం రాష్ట్రం ఒక్కసారిగా ఒక్కసారిగా అందరూ ఆగమైపోతారు. అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళేమో అయ్యో మళ్ళీ మేము గెలుస్తామా కష్టమే కదా అని వాళ్ళు భయంలో పడిపోతారు. వీళ్ళు కూడా అంటే ప్రతిపక్షాలు కూడా ఇక మేమంటే మేమున్నామని చెప్పి బీఆర్ఎస్ బీజేపీ కూడా ప్రయత్నం చేస్తూ ఉంటాయి. సో ఇక్కడ నిన్న జరిగినటువంటి విషయంలో ఫైనల్గా ఇగో ఉప ఎన్నికలు రావని సీఎం ఎలా చెప్తారు, ఎట్లా చెప్తారా అసలు? ముఖ్యమంత్రికి ఏం అధికారం ఉన్నది? ఇప్పుడు కోర్టులు చెప్పాల్సినటువంటి విషయాన్ని, స్పీకర్ చెప్పాల్సినటువంటి విషయాన్ని ముఖ్యమంత్రి ఎట్లా చెప్తాడు అని ఇక్కడ ముకుల్ రోహిత్కి వాదనపై జస్టిస్ బిఆర్ గవాయ్ జోక్యం చేసుకొని ప్రశ్నించారు. ఆర్టికల్ వన్ ఫార్టీ టూ ప్రకారం కోర్టులకు శక్తి లేవ శక్తి లేనివి కావని సుప్రీంకోర్టు నోటీస్ తర్వాతే ఎమ్మెల్యేలకు స్పీకర్ నోటీసులు ఇచ్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. చూసిరా, సుప్రీంకోర్టు నోటీస్ ఇచ్చినాకనే ఇక్కడ ఎమ్మెల్యేలకు స్పీకర్ నోటీసులు ఇచ్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై ధర్మాసనం అభ్యంతరం వ్యక్తం చేసింది. పార్టీ ఫిరాయింపు కేసు కోర్టు పరిధిలో ఉండగా రాష్ట్రంలో ఉప ఎన్నికలు రావని సీఎం ఎలా అసెంబ్లీలో చెప్తారని ప్రశ్నించారు. అయితే రాజ్యాంగ పరిరక్షకులుగా న్యాయస్థానాలు వ్యవహరిస్తాయన్న అంశంపై గుర్తుంచుకోవాలన్నారు. ప్రజాస్వామ్యం అపహాస్యం పాలవుతుంటే సుప్రీంకోర్టు కూడా చేతులు కట్టుకొని చూస్తుండాలా, నాలుగేళ్లు స్పీకర్ చర్యలు తీసుకోకపోతే కోర్టులు చూస్తూ ఉండాల్సిందేనా అని ప్రశ్నించారు. నిర్ణయం తీసుకోవాల్సిన స్పీకర్కు విజ్ఞప్తి చేయడమో ఆదేశించడమో చేయలేమా అని జస్టిస్ గవాయ్ అడిగారు. సుప్రీంకోర్టుకు న్యాయ సమీక్ష చేసే అధికారం ఉందని, నిర్ణయాలపై న్యాయ సమీక్ష చేయొచ్చని అడ్వకేట్ ముకుల్ రోహిత్కి ధర్మాసనం ప్రశ్నలకు సమాధానం తెలిపారు. ఫిరాయింపులపై పిటిషనర్ల ఇష్టానుసారం స్పీకర్ వ్యవహరించలేరని వ్యవహరించారు. అయితే ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలని స్పీకర్కు ఫిర్యాదు చేసిన వారంలోనే పిటిషన్ వేశారని తెలిపారు. ఒకదాని తర్వాత మరొకటి రిట్ పిటిషన్లు దాఖలు చేశారని కోర్టుకు తెలియజేశారు. తదుపరి విచారణ ఏప్రిల్ ఇరవై ఒకటికి వాయిదా వేస్తున్నట్టు ధర్మాసనం వెల్లడించింది అన్నారు. కానీ ఇది యాక్చువల్గా ఇరవై ఒకటి కాదు, ఇవాళ కూడా వాదనలు ఉన్నాయి. ఇది తప్పు, ఇది ఇది ఈ ఏప్రిల్ ట్వంటీ వన్ అనేది తప్పు. నేను supreme court వెబ్సైట్లో చూసిన, అది ఇవాళ మళ్ళీ వాదనలు ఉన్నాయి. సో దాని ప్రకారంగా మనకు తెలుస్తుంది రేపు, అంటే ఇవాళ సాయంత్రం కల్లా మనకు ఒక ఐడియా వచ్చే అవకాశం ఉంది దానిపైన.